ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్లా పుట్టిన పెగు బంధం నేనురా. పాటమ్మతోనే ప్రాణం నాకు చదువులమ్మరా,
పేదోలింట్ల పుట్టిన పేగు బంధం నేనురా.
అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట చుక్కల దారను నేనురా. అమ్మ
కష్టపు చెమట చుక్కల దారను నేనురా,
వాళ్ళ రెక్కల కష్టపు చెమట
చుక్కల దారను నేనురా.
ఉన్న రెండు ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నగలి కర్రు వట్టి పొలము దున్నలే. ఉన్న రెండు ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నగలి కర్రు వట్టి పొలము దున్నలే. కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం, మా అక్కను బావగొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినం. కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం, మా అక్కను బావగొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినం. చెప్పేటోడు లేక పది పేలైపోయినా, చెప్పేటోడు లేక పది పేలైపోయినా, చదువమ్మా విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీషు పట్టా ఉందినా. పాటమ్మతోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పేగు బంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట చుక్కల దారను నేనిరా. సిరిగిన అంగి లాగులేసుకొని బాల్యమంతా గడిపినా, బత్త సంచుల బుక్కులేసుకొని బడికి రోజు నేను పోయినా. సిరిగిన అంగి లాగులేసుకొని బాల్యమంతా గడిపినా, బత్త సంచుల బుక్కులేసుకొని బడికి రోజు నేను పోయినా. అమ్మ నాన్న వాళ్ళ నెత్తుని సత్తుగా జల్లైన జాదిర్రు, రెండు చేతుల ఒడిచిన పొక్కుల బాధను గుండెల్లో దాచుకుండ్రు. పాటమ్మతోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల వచ్చిన పేగు బంధం నేనురా. ఏమిచ్చినా మీ రుణము తీర్చలేనవో నానా, ఏమిచ్చినా మీ రుణము తీర్చలేనవో నానా, ఈ బాధలు బందయ్యే రోజు చేస్తేనే జన్మనిచ్చిన అమ్మా. పాటమ్మతోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పెగు బంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట చుక్కల దారను నేనురా. వాళ్ళ రెక్కల కష్టపు చెమట చుక్కల దారను నేనురా. వాళ్ళ రెక్కల కష్టపు చెమట చుక్కల దారను నేనురా. Thank you.